Hello everyone, welcome to Mokshasri kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన కిచెన్లో పెరుగు చపాతీ హెల్తీగా టేస్టీగా మెత్తగా ఉండే పెరుగు చపాతీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. దీనికోసం రెండు కప్పుల చపాతీ పిండి తీసుకున్నానండి. ఒక కప్పు పెరుగు, రుచికి సరిపడా సాల్ట్ వేసి, అలాగే వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని పిండిని మిక్స్ చేసుకొని నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. వేళ్ళతో కలుపుకుంటూ బాగా ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్గా కలపండి. పిండి వాటర్ని అబ్జర్వ్ చేసుకొని పిండి సాఫ్ట్గా వస్తుంది. పిండి పైన ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పిండిని నానబెట్టుకోవాలండి. నానడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. పది నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకుందామండి. ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని మిగిలిన వాటి మీద మూతతో కవర్ చేసుకోండి, ఆరిపోకుండా ఉంటాయి. పొడి పిండి వేసుకొని చపాతీ పిండిని సాదుకోవాలి. నేను చూపిస్తున్నట్లుగా ఇలా రౌండ్గా సాదుకొని నేను నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసి చూపిస్తానండి. ఇలా అయితే మడత పెట్టుకోండి. పిండి చల్లుకొని రౌండ్గా సాదుకోవాలండి. మిడిల్లో మనం ఎక్కువ సాదకూడదండి, చపాతీలు గట్టిగా వస్తాయి. అంచుల వెంబడి సాదుకోవాలి. అలాగే ఇంకొక షేప్ చూపిస్తానండి. ఇలా రౌండ్గా హోల్ చేసుకుంటూ మరో సైడ్ కూడా రౌండ్గా హోల్ చేసి కవర్ చేసేసుకొని మనము చపాతీని సాదుకోవాలండి. పిండి చల్లుకొని రౌండ్గా చపాతీని చేసేసుకోండి. అంతేనండి. మరో షేప్ చూపిస్తానండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా హోల్ చేసుకోండి. పిండి చల్లుకుంటూ రౌండ్గా చేసేసుకోండి. అలాగే ఇప్పుడు స్క్వేర్ షేప్ చూపిస్తున్నానండి. ఇలా వన్ సైడు హోల్ చేసుకొని మళ్ళీ మిడిల్కి హోల్ చేసుకోండి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ అవ్వాలండి. చపాతీని వేసేసుకొని ఇలా పైన బబుల్స్ వచ్చాక తిప్పుకోండి. వన్ టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కాల్ చేసుకొని తీసేసేయండి, సరిపోతుంది. నెక్స్ట్ మరో చపాతీ చూపిస్తున్నా అండి. చూసారు, పైన బబుల్స్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు వన్ టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కాల్చుకుందామండి. రెడీ అయిపోయింది కదా, తీసేసుకుందాము. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని చపాతీలు అలా చేసేసుకోండి.
దీన్ని మనము పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. ఏ ఏ కర్రీలోకైనా కూడా చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, మనకి లేయర్స్గా బాగా సాఫ్ట్గా పొంగాయండి చపాతీలు. దీన్ని కర్రీతో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి రాని వాళ్ళు. మన వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.